జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవంబర్ పదకొండున జరగబోయే ఉప ఎన్నికలో ఓటు వేయడానికి వచ్చే ప్రతి ఓటరు తప్పనిసరిగా ఫోటో గుర్తింపు కార్డు తీసుకురావాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం ప్రతి ఓటరు పోలింగ్ కేంద్రంలో ఓటు వేయడానికి ముందు తమ ఓటరు ఫోటో ఐడి కార్డు చూపించాలి. ఎపిక్ లేని ఈ పన్నెండు ఫోటో గుర్తింపు పత్రాలలో ఏదో ఒకదాన్ని చూపించవచ్చు అన్నారు. ఆధార్ కార్డ్, ఎంఎన్ఆర్ఈజీఏ ఉద్యోగ కార్డ్, బ్యాంకు లేదా పోస్టాఫీస్ జారీ చేసిన ఫోటో ఉన్న passbook, health insurance smart card, driving licence, PAN card, N P R కింద జారీ చేసిన స్మార్ట్ కార్డ్, భారత పాస్పోర్ట్, ఫోటోతో ఉన్న పెన్షన్ పత్రం, ఉద్యోగి గుర్తింపు కార్డు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అధికార గుర్తింపు కార్డు, సామాజిక న్యాయశాఖ జారీ చేసిన వికలాంగుల యూనిక్ ఐడి కార్డు. విదేశీ ఓటర్లు తమ మూల భారత పాస్పోర్ట్ చూపించాలి. ఓటర్ సమాచారం స్లిప్పులు పోలింగ్కు కనీసం ఐదు రోజుల ముందుగానే పంపిణీ చేస్తారు. అయితే అవి గుర్తింపు పత్రాలుగా ఉపయోగించరాదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఓటర్లు తమ పేరు ఓటర్ జాబితాలో ఉందో లేదో ధృవీకరించుకుని చెల్లుబాటు అయ్యే ఫోటో ఐడితో పోలింగ్ కేంద్రాలకు వచ్చి నవంబర్ పదకొండున బాధ్యతగా ఓటు వేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి పిలుపునిచ్చారు.